శ్రీయన గౌరి నావరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తియై హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమఃశివాయను భక్త జనంబుల వైదిక ధ్యాయితకిచ్చమెచ్చు పరతత్వము కొల్చెదనిష్ట సిద్ధికిన్. ఈరోజు మనం ఉత్తర గోగ్రహణం గురించి చెప్పుకుంటున్నాం. దక్షిణ గోగ్రహణం సుశర్మ, త్రిగర్త దేశాధిపతి సుశర్మ ముట్టడించాడు దక్షిణ గోవులను. ఆ దక్షిణ దిక్కునున్న గోవులను చిత్తుగా ఓడిపోయాడు. సైన్యంతో సహా బంధితుడయ్యాడు. ఇక విరాట్ రాజు విజయోత్సాహం గుర్తించాడు. ఆ విజయము ఖచ్చితంగా ఈ కంకుభట్టు, వలలుడు, తామగ్రంథి తంత్రీపాలన వల్లనే సాధ్యమయ్యింది అని గుర్తించి వారికి ఎంతో వినయపూర్వకంగా నమస్కరించి వాళ్ళని మర్యాద చేశాడు. ఆ కృతజ్ఞతాభావాన్ని వెల్లడించాడు. ధర్మరాజు ఒక చిన్న కోరిక కోరాడు. బంధితుడైన సుశర్మను సైన్యంతో సహా బంధ విముక్తుణ్ణి చేయి, యథేచ్ఛగా వాడిని వెళ్ళిపోని అని కోరాడు విరాట్ రాజుని ధర్మరాజు. ఇక ధర్మరాజు కోరికకు ఖచ్చితంగా అనుగుణంగా విరాట్ రాజు సుశర్మను, సైన్యాన్ని బంధాలు విప్పేసి వాళ్ళని విడిచిపెట్టేశాడు. ఇంకా వీళ్ళు నగరానికి ఈ విజయోత్సాహం, ఈ విజయోత్సవ వార్త నగరానికి చెప్పటానికి కొంతమంది చారులను పంపించారు. వీళ్ళు తిరుగు ప్రయాణం అవుతున్నారు. ఇది ఇలా ఉండగా అటు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు, వికర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైన మహావీరులందరూ కూడా పెద్ద కౌరవ సైన్యంతో సహా ఉత్తర దిక్కున ఉన్న గోవులను పట్టుకున్నారు. ఇంకా గోపాలతో సహా ఆ గోవుల్ని హస్తినాపురం వైపు మళ్ళించి తోలుకెళ్ళిపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ గో గోపాలరందరికీ ఒక అధ్యక్షుడు ఉంటాడు, వాడిని గవాధ్యక్షుడు అంటారు. వాడు వెంటనే రథం మీద బయలుదేరి మత్స్యపురికి వచ్చేశాడు. ఈ రాజధాని నగరం మత్స్యపురి, విరాట్ రాజు రాజధాని నగరం. వచ్చి ఈ వార్త చెబుదామంటే ఎవరూ లేరు. ఈ దక్షిణ దిక్కుకు మొత్తం అంతా వెళ్ళారని తెలిసింది. ఒక్కడే ఉన్నాడు అంతఃపురంలో ఉత్తరుడు. వాడి దగ్గరికి వెళ్ళి ఈ సంగతి, ఈ వార్త చెప్పాడు ఈ గవాధ్యక్షుడు. చెప్పి, ఉత్తర కుమార, నీ గురించి మీ తండ్రి గారు నిండు సభలో ఎన్నో నిన్ను పొగుడుతూ నువ్వు మహావీరుడవు అని చెప్తూ ఉంటారు. ఆయన మాటలకు అనుగుణంగా నీవు తక్షణం బయలుదేరి రా, ఆ కౌరవ సైన్యాన్ని ఓడించి మన గోవులను మళ్ళించు అని ప్రార్థిస్తాడు. ఉత్తరుణ్ణి ఉబ్బేస్తాడు ఎన్నో రకాలుగా, మరో గత్యంతరం లేదు. ఉత్తరుడు కూడా ఉత్తర కుమార ప్రజ్ఞలు అని మనం ఒక నానుడి ఉన్నది. వీడు కొంచెం గొప్పలు పోతూ ఉంటాడు, కానీ సామాన్యుడు కాదు. ఉత్తరుడు సైతము వీరుడే, భూమింజయుడు అని పేరు వాడి. సరే, వీడి గవాధ్యక్షుడు ఉబ్బయ్య కానీ ఎక్కడ ఉబ్బేస్తున్నాడు వీడు? అంతఃపురంలో ఉన్నాడు. చుట్టూ ఆ అంతఃపుర స్త్రీలు ఆ కాంతా జనాల మధ్యన పొగుడుతుంటే వీడికి ఉప్పొంగిపోయాడు వీడు. అయితే నగరంలో ఒక్క సారథి కూడా లేడు రథంతో లేవాడు. అందరూ ఇటు దక్షిణ దిక్కుకు వెళ్ళిపోయారు. ఈ తర్జన భర్జన పడుతున్నాడు, ఎవరు నా రథంతో లేవాళ్ళు ఇప్పుడు పెడితే ఎత్తున వెళ్ళి కౌరవ సైన్యాన్ని ఓడించి చిటికలో ఆ గోవులను మళ్ళించుకొస్తాను, నాకు సరైన సారథి దొరికితే అని అందరినీ అందరి వైపు చూసి చూడండి, వెతకండి ఎవడైనా సారథి ఉంటే అంటున్నాడు. ఇది సైరంధ్రి వింది ఈ మాటలు. తిన్నగా బృహన్నల దగ్గరకు వెళ్ళింది, విషయం చెప్పింది. ఇది సంగతి, నిన్ నీ పేరు నేను సూచిస్తాను, ఉత్తరుడు వచ్చి నిన్ను అడిగేటట్లు చేస్తాను, నువ్వు అంగీకరించు, ఇది సరైన సమయము అని బృహన్నలకు చెబుతుంది. బృహన్న అట్లాగే అంటాడు. వెంటనే సైరంధ్రి ఉత్తర కుమారికి చెప్తాడు. ఉత్తర కుమారుడి చెల్లెలు ఉత్తర, ఆ ఉత్తరకు చెప్తాడు. చెప్తే ఉత్తర సైరంధ్రి కలిసి వెళ్ళి ఈ ఉత్తర వాడు ఆ పేరు వాడు వాడి పేరు చెప్తేనే నాకు ఒళ్ళు గగురు పడుస్తుంది, వాడు నాకు రథసారథి ఏమిటి, వాడిని రథసారథిగా చేసుకుని నేను కౌరవ సైన్యం మీదకి ఎలా పెడతాను, ఆ పేరు చెప్తేనే నాకు యావగింపు అన్నాడు వీడు. అప్పుడు సైరంధ్రి చెబుతుంది, ఉత్తర కుమార, బృహన్నలను తక్కువగా అంచనా వేయకు.
మునుపు అర్జునుడు ఖాండవ వనాన్ని దహించేటప్పుడు ఇంద్రాది దేవతలతో యుద్ధం చేశాడు. అప్పుడు ఆ అర్జునుడికి రథసారథి ఎవరు అనుకుంటున్నావు? ఈ బృహన్నలే. నువ్వు బృహన్నల నీకు రథసారథి అయితే నీవు జయించరాని వీరుడు ఉండడు. నువ్వు కౌరవ సేనను జయించటం తథ్యం. గోవులను మళ్ళించుకు వస్తావు, గొప్ప విజయం నీకు సంప్రాప్తం అవుతుంది అని నచ్చ చెబుతుంది. ఆఖరికి ఎట్లాగైతే ఒప్పుకుంటాడు. సరే, బృహన్నల దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఇలా నాకు రథం తోలు అని. బృహన్నల కొంచెం బెట్టి చేసి చివరికి అంగీకరిస్తాడు. తనకు అసలు యుద్ధం అంటే ఏమిటో తెలియదని, కనీసం కవచం తొడుక్కోవటం కూడా చేత కాదని అక్కడ ఒక హాస్య సన్నివేశాన్ని సృష్టిస్తాడు బృహన్నల. ఉత్తరుడే స్వయంగా బృహన్నలకు కవచం తొడిగించి మొత్తం మీద యుద్ధ సన్న సన్నద్ధులై బృహన్నల రథం తోలుతుండగా ఉత్తరుడు రథం మీద ఎక్కి ఉత్తర దిక్కుగా ప్రయాణం చేస్తారు గోవులను మళ్ళించుకు రావటానికి. కొంత దూరం పెడతారు. ఎదురుగుండగా కౌరవ సైన్యం కనిపిస్తుంది. అల్లంత దూరంలో, చాలా దూరంలో అయినా సరే ఆ రథాల పతాకాలు కనిపిస్తున్నాయి. ఆ కౌరవ సైన్యంలో వీరులు ధరించిన ఆయుధాల యొక్క ధగధగ కాంతులు కనిపిస్తున్నాయి. ఒక్కసారి చూస్తాడు వాళ్ళ ఆ సైన్యం వంక. ఎవరో ఉత్తరుడు. అమ్మో, ఏదో కౌరవ సైన్యం అంటే ఏదో అనుకున్నాను, ఎంతమందా! అందులో భీష్మ ద్రోణులు మహావీరులట, కృపాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు, ఎంతమంది వీరులను నేను జయించగలనా? నేను ఒంటరిగా ఆ సైన్యం మీదకి వెళ్ళటం అంటే అగ్నిలో మిడత తూకటమే. భయపడిపోయాడు, వణుకు పుట్టింది. ఇక బృహన్నల బతిమాలాడు, రథం వెనక్కి తిప్పు, నా వల్ల కాదు, ఆ సైన్యాన్ని నేను తేరి చూడలేకుండా ఉన్నాను, అటువంటిది నేనేమిటి, ఆ సైన్యం మీద తలపడటం ఏమిటి, మనం వెనక్కి వెళ్ళిపోదాం, బతికుంటే బలుసాకు ఏరుకు తినచ్చు, నీకు కానుకలు ఇస్తాను అని ఎన్నో ఆశలు పెట్టి బతిమాలి ప్రాణాల మీద తీపి లేదా నీకు అని రకరకాలుగా బృహన్నలను ప్రాధేయపడతాడు రథం వెనక్కి మళ్ళించమని. బృహన్నల వినిపించుకోడు, నీకు భయం లేదు, తప్పనిసరిగా నువ్వు కౌరవ సైన్యాన్ని ఓడిస్తావు అని ఎన్ని ధైర్య వచనాలు చెప్పినా ఉత్తరుడు చెవికెక్కు, ఇంకా వీడు నన్ను విడిచిపెట్టేటట్టు లేడు, ఈవేళ వీడే నా ప్రాణాలు తోడేసేటట్టున్నాడు అని రథం మించి ఒక్క దూకు దూకి పారిపోతున్నాడు. నగరం వైపు పారిపోతున్నాడు. కాని పనికొచ్చింది. తన శత్రువులకు వెన్ను చూపించకూడదు. పెద్ద గొప్ప ముడి బృహన్నలది. ఆ ముడి విప్పేశాడు. ఆ వెంట్రుకలు మొత్తం వీపునంతా కప్పేశాయి. ఒక్క దూకు దూకాడు. దూకి ఉత్తరుణ్ణి వెంటపడి పట్టుకుని తీసుకొచ్చి ఒగల మీద కొలేశాడు. కొలేసి భయపెట్టాడు. రథం పోనీ ముందుకు నేను చెప్పినట్లు అన్నాడు. ఈ దృశ్యము అక్కడ సైన్యం దృష్టిలో పడింది. ముఖ్యంగా ద్రోణుడు చూశాడు, భీష్ముడు చూశారు ఈ దృశ్యాన్ని. ఈ బృహన్నల రథం మించి దూకి పరిగెడుతుంటే ఆజానుబాహుడు, మంచి శరీరం కలిగినటువంటి వాడు, ఎగు భుజముల వాడు, ఈ ఆకారము, ఈ మూర్తి చూసి వాళ్ళు ఖచ్చితంగా వీడు అర్జునుడే, ఈవేళ మన మీదకి యుద్ధానికి వస్తున్నాడు అని అనుకుంటారు. ఆ ద్రోణుడికి కొంచెం అనుమానం కలుగుతుంది. అయ్యో, అజ్ఞాతవాసం పూర్తయిందో లేదో, కొన్ని రోజులుందనుకున్నాం, ఈ సమయంలో వీడు బయటపడుతున్నాడేమిటి అర్జునుడు? ఈ అజ్ఞాతవాస వ్రత భంగం అయితే మళ్ళీ పన్నెండేళ్ళు అరణ్యవాసం చేయాలి, మళ్ళీ అజ్ఞాతవాసం సంవత్సరం చేయాలి, ఎంత కష్టం వచ్చింది పాండవులకు అని కించిత్తు సంకోచించి నర్మగర్భంగా భీష్మునికి వినపడేటట్లు చెప్తాడు, అంటాడు ఈ మాట. కానీ భీష్ముడు అటువంటి సందేహం ఏమీ లేదు, పదమూడేళ్ళు పూర్తయ్యాయి అని ద్రోణుని సందేహాన్ని భీష్ముడు పూర్తిగా తీర్చేస్తాడు. వెంటనే ఆ ద్రోణుడు చూడండి, మొత్తం తన సైన్యాన్ని హెచ్చరిక చేస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ఎలా హెచ్చరిస్తున్నాడో చూడండి. సింగంబాకటితో గుహాంతరమునన్ చేట్పాటుమై నుండి, గుహాంతరమునన్ చేట్పాటుమై నుండి మాతంగ స్ఫూర్జితయూథ దర్శన సముద్యత్క్రోధమై వచ్చునోజన్ కాంతార నివాస ఖిన్నమతి అస్మత్సేనపై వీడే వచ్చన్ కుంతీసుత మధ్యముండు సమరస్తే మాభిరమాకృతిన్ అని తన సైన్యాన్ని హెచ్చరిక చేస్తాడు. అర్జునుడు వచ్చి పడిపోయాడు మన సైన్యం మీద, ఇంకా చాలా దూరంలో ఉన్నాడు, రాలేదు. కానీ అలా హెచ్చరిక వీడే వచ్చేసాడు, మన సైన్యం మీద పడిపోయాడు. ఎలా వస్తున్నాడు?
ఆకలితో సింహము ఏదో ఒక కీడు వల్ల, ఒక ఉపద్రవం వల్ల గుహ లోపల చాలా కాలం ఉండిపోయి ఈ వేళ ఉత్సాహంతో బయటికి వచ్చింది. రాగానే దానికి ఏనుగుల మంద కనిపించింది, వేట కళ్ళ ముందు కనిపించింది. ఇక మహాక్రోధం వచ్చింది దానికి. ఆ ఏనుగుల మంద మీకి, ఆ వేట మీదకి ఎలా సింహం దూకుతుందో అలా వస్తున్నాడు అర్జునుడు. ఈ సేన మీద వచ్చి పడిపోయాడు. ఎంత సమరస్తేమాభిరామాకృతిన్, యుద్ధోత్సాహంతో వస్తున్నాడు, ఎవరు నిలు నిలువరించలేరు అర్జునుడిని, అంత ఉత్సాహంతో వస్తున్నాడు, మనోహరమైన సమరాకృతితో వస్తున్నాడు. ఆ సమరోత్సాహమే ఒక ఆకారం దాల్చిందా అన్నట్లుగా అర్జునుడు వచ్చి పడిపోయాడు అని హెచ్చరిస్తాడు. ఈలో ఇవి అనగా అనగానే ఈ కౌరవుల్లో రకరకాలుగా భాష్యాలు, వాక్యాలు, ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. వాడు దుర్యోధనుడు అంటున్నాడు, ఏమిటి వాడితో యుద్ధం చేయటం ఎందుకు మనకి, వాడిని పట్టుకుందాం, ఇంకా పదమూడేళ్ళు పూర్తి కాలేదు, మళ్ళీ అడవులకి పంపేద్దాం, హాయిగా మనం రాజ్యం పరిపాలించుకుందాం అని దుర్యోధనుడు మంతనాలు చేస్తున్నాడు శకుని కర్ణ కర్ణులతో. కానీ భీష్ముడు ఏం వాళ్ళని ఉత్సాహాన్ని కాదు, వాడికి పూర్తి అయిపోయే పదమూడేళ్ళు అని వాదించదలుచుకోలేదు భీష్ముడు. ఊరుకున్నాడు, మిన్నుకున్నాడు. ఈ లోపులో ఉత్తరుణ్ణి తిన్నగా తాము అజ్ఞాతవాస ప్రారంభం రోజున తమ ఆయుధాలన్నీ కూడా ఒక జమ్మి చెట్టు మీద నిక్షిప్తం చేసుకున్నారు పాండవులు. అక్కడికి తీ రథాన్ని తోలుకెళ్ళమన్నాడు. ఉత్తరుణ్ణి రథం దిగమన్నాడు. నువ్వు ఈ చెట్టు ఎక్కు, అక్కడ ఆయుధాల మూట ఉంది, అది విప్పు, అందులో అర్జునుడి ఆయుధం గాండీవం ఉంది, అది నాకీ ఇస్తే ఆ ఆయుధంతో నేను ఈ సైన్యాన్ని అవలీలగా ఓడిస్తాను అన్నాడు. ఇక ఉత్తరుడు గజగజలాడుతున్నాడు. బృహన్నల అలా శాసనంలా ఉంది బృహన్నల వాక్కు. ఎక్కాడు. ఆయుధాల మూట చూస్తే అది శవాకారంలా దర్శనమిచ్చింది. బృహన్నల, నీకిది న్యాయమా? నేను రాజకుమారుణ్ణి, శవాన్ని ముట్టుకోమంటున్నావు, నీకిది తగునా అని ప్రాధేయపూర్వకంగా అడుగుతాడు. అప్పుడు బృహన్నల కాదది, ఇతరులకు అది శవంలా కనిపిస్తుంది, నువ్వు తాకు, నీకు భయం లేదు, ఐదు ఆయుధాలు కట్టినటువంటి మూట అది అని చెప్తాడు. ఉత్తరుడు ఆయుధాల మూట విప్పుతాడు. ఓ, ఆ ఆయుధాలు జగజ్జగీయమానంగా ప్రకాశిస్తున్నాయి, కళ్ళు మిరిమిట్లు గొలుపుతున్నాయి. కాసేపు వీడి కళ్ళు కనిపించలేదు ఉత్తరుడికి.
ఆఖరికి తేరుకొని ఉత్తరుడు, మరి ఆ పాండవుల ఆయుధాలు, పాండవులంటే నాకు చాలా గురి గౌరవం, నేను పాండవులకు స్వయంగా మేనల్లుణ్ణి, నేను వాళ్ళకి బంధువుని, నేను వాళ్ళ ఆయుధాలు మనం దొంగిలించటం బాగుంటుందా, ధర్మమా అంటాడు పాపం. సరే, దానికి అర్జునుడు సంతోషించి మరి ఆయుధాలు ఎవరెవరివి ఏమిటి అని వివరాలు చెప్పి ఆ గాండీవాన్ని తీసుకొని మళ్ళీ ఆయుధాలు యథాప్రకారంగా ఉంచి చెట్టు దిగిరమ్మని అప్పుడు చెబుతాడు బృహన్నల, నేనే అర్జునుణ్ణి, మీ కొలువులో ఉన్నటువంటి కంకుభట్టు ధర్మరాజు, వలలుడు భీముడు, దామగ్రంథి నకులుడు, తంత్రీపాలుడు సహదేవుడు, సైరంధ్రి ద్రౌపది అని తమ తమ అట్లన్నీ చెప్తాడు. వీడికి నమ్మకం కుదరదు ఉత్తరుడికి. అప్పుడు చిన్న ప్రార్థన చేయగానే ఈ బృహన్నల అసలు రూపం వచ్చేస్తుంది, అర్జునుని రూపం వచ్చేస్తుంది. ఆ కిరీట కాంతులు, కిరీటి అని పేరు, అది దేవేంద్రుడు ఇచ్చినటువంటి కిరీటం. అది కిరీటం, గాండీవం, కవచం, పతాకం, ఇది కపిధ్వజం, ఆంజనేయుడు ఉన్నటువంటి ధ్వజం. ఆ కపిధ్వజం చుట్టూ కూడా భూతభేత పిశాచాలు అన్నీ కూడా ఆక్రోశిస్తూ ఉంటాయి. యుద్ధంలో బీభత్సమైన దృశ్యాన్ని సృష్టిస్తాయి, ధ్వనులు సృష్టిస్తాయి. మొత్తం అంతా అక్కడ సాక్షాత్కరించింది. అంతవరకు ఆ రథానికి ఉన్నటువంటి సింహ పతాకాన్ని పక్కన పెట్టించి, ఆ శమీవృక్షం పైనే పెట్టించి, ఈ కపిధ్వజాన్ని ఎత్తుకొని, ఇంకప్పుడు ఉత్తరుడికి ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది అర్జునుడిని చూసి. నా జన్మ ధన్యమయ్యింది అంటాడు. నీ రథాన్ని నేను తోల్తాను చూడు, నా రథచోదక శక్తి నీకు ప్రదర్శిస్తాను చూడు అని అర్జునుడితో అంటాడు. చిన్నగా ఆ శానం మీద వెళ్ళి పడతాడు. అల్లంత దూరంలో ఉండగానే అక్కడ ద్రోణుడు మంచి వ్యూహాన్ని పన్నుతాడు. ముందు గోవుల వెంట దూరంగా మొట్టమొదట దుర్యోధనుడు ససైన్యంగా ఉంటాడు. ఆ వెనకాల మిగతా వీరులు, ఇక చివర ముందుగా ఇక్కడ వెనక వెనక ఆఖరిని భీష్ముడు, ద్రోణుడు వీళ్ళు ఉంటారు. వీళ్ళని దాటుకుంటేనే కానీ దుర్యోధనుని చేరుకోలేడు అర్జునుడు. అంచేత అర్జునుడికి గోవులు మళ్ళించటం అసాధ్యం అవుతుంది అని వాళ్ళు ఒక వ్యూహం పన్ని ఆ ప్రకారం ఈ గోవులను తోలుకుంటూ వెళ్ళిపోతున్నారు హస్తినాపురం వైపు. చూశాడు అర్జునుడు. ద్రోణుడి శిష్యుడు అర్జునుడు. వ్యూహాలు ప్రతి వ్యూహాలు, ఏ వ్యూహాన్ని ఏ విధంగా భేదించాలి అన్నీ తెలిసినటువంటి వాడు.
విద్యాపారగుడు, ఇది యుద్ధ విద్యాపారగుడు. వెంటనే తగు సూచనలు చేశాడు ఉత్తర కుమారునికి. ఇదిగో ఈ పక్క నుంచి పోని, నేను ఎవరైనా అడ్డుకుంటే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, రథం ఆపు చేయకు, తిన్నగా గోవులున్న దగ్గరికి పోని అంటాడు. ఉత్తరుడు రథాన్ని అలా తొలగిపోతాడు. దారిలో ఎంతో మంది అర్జునుడిని అడ్డగించడానికి ప్రయత్నం చేస్తాడు. అందరికీ అన్ని విధాల బాణాలతో జవాబు చెప్తాడు. ఈ లోపల ముందుగానే గురువు గారికి తాతగారికి నమస్కార బాణాలు వేస్తాడు. అది యుద్ధంలో పెద్దలకు నమస్కార బాణాలు వేయటం, పాదాల దగ్గర పడేటట్లు. అలాగే చెవులకి నీ సోకుతూ ముందుకు వెళ్ళిపోయే బాణాలు, కుశల ప్రశ్నలు, క్షేమ సమాచారాలు అడగటం, ఇట్లాగే ఈ బాణాలు సంధించి ముందుకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తిన్నగా ముందు గోవుల్ని వెనక్కి మళ్ళిస్తాడు. అక్కడ గోపాలురు వీళ్ళ వాళ్లే, విరాట్ రాజు వాళ్లే గోపాలురు. మీరు ఈ గోవులను తోలుకుని తిన్నగా వెళ్ళిపోండి, మీకేం అడ్డు లేదు అని వాళ్ళని గోవులు మళ్ళించేసరికి ఇంటి ముఖం పడుతున్నాయి గోవులు. గోపాలురు తోలుతున్నారు. ఓ తోకలు ఎత్తుకుంటూ అరుచుకుంటూ అంబారావాలతో మహోత్సాహంగా గోవుల మంద లక్షల్లో ఉంది ఆ గోవుల సంఖ్య. మత్స్యపురి వైపు వెళ్ళిపోతాను. ఇక ఈ కలకలం పుట్టింది సేనలో. అందరూ కమ్ముకొని అర్జునుడిని చుట్టుముట్టారు. అర్జునుడు ఎన్నాళ్ళు పదమూడేళ్ళు ఓర్చుకుని ఉన్నాడు. అప్పుడు అర్జునుణ్ణి చూసి భీష్ముడు అంటాడు, మీరు అర్జునుడు, వీళ్ళందరూ చాలా తేలిగ్గా తీసుకుంటారు, ఇంతమంది మహావీరులోనూ ఒక్క అర్జునుడిని ఓడించలేమా? ఒంటరిగా అర్జునుడు చేసిన అనేక యుద్ధాల గురించి చెప్తాడు భీష్ముడు. చెప్తే అంటాడు, వచ్చిన వాడు ఫల్గునుడు అవశ్యము గెల్తుమనంగరాదు. ఓరి పిచ్చి వాళ్ళారా, వాడు మామూలు వాడు కాదు, అర్జునుడు ఫల్గునుడు వచ్చినవాడు. వాడిని గెలుస్తామని మీరు తక్కువ అంచనా వేయకండి, అతి ఆత్మవిశ్వాసానికి పోకండి. చాలా కష్టం గెలుపు ఓటమి. రాజ్యలక్ష్మి కోసం పోరాడేటప్పుడు రెండు బలాలు పోరాడుతుంటే రెండు బలాలకు విజయం రాదు, ఏదో ఒక బలమే విజయం సాధిస్తుంది. మనకింత సైన్య బలం ఉంది కదా, అర్జునుడిని తేలిగ్గా ఓడించాలని అనుకుంటున్నారేమో, చాలా తప్పు అంచనా అవుతుంది అది. మనమందరం కలిసి అర్జునుడిని ఎదుర్కొందాము అని సైన్యాన్ని హెచ్చరిస్తాడు. కానీ అర్జునుడి ధాటికి ఎవ్వరూ నిలవలేకపోతారు. కర్ణుడు పారిపోతాడు, దుర్యోధనుడు పారిపోతాడు, మహావీరులు ఎవ్వరూ కూడా నిలవలేకపోతారు. భీష్మద్రోణులను అసలు వాళ్ళు వచ్చి యుద్ధం చేస్తాను కానీ ఎదిరించకూడదు అనుకుంటాడు.
ఇక చివరికి వీడు ఉత్తరుడు అంటాడు, అర్జున, నేను ఇటువంటి యుద్ధం గురించి ఎన్నడూ వినలేదు, ఇంకా కళ్ళతో చూసేది ఎక్కడా, ఈవేళ చూస్తున్నాను, నాకు రథం తోలలేకపోతున్నాను, ఆయాసం వస్తుంది, దాహం పుడుతుంది, ఇక యుద్ధం చాలించి పెడదామయ్యా, నా వల్ల కాదు ఇంకా ఈ రథాశ్వాల్ని తోలటం అన్నాడు. అప్పుడు అర్జునుడు వాడికి తగినట్లు ఉత్తరుడికి ధైర్యవచనాలు చెప్పి మొత్తం సైన్యం మీద సమ్మోహనాస్త్రం ప్రయోగిస్తాడు. ఈ దేవదత్తమైనటువంటి అస్త్రం అది. ఆ సమ్మోహనాస్త్ర ప్రయోగంతో మొత్తం సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా మూర్ఛపోయినట్లుగా పడిపోతారు. ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోతారు. పడిపోగానే అప్పుడు బృహన్నలకు గుర్తొస్తుంది, ఉత్తర ఒక కోరిక కోరింది వీళ్ళు యుద్ధానికి వస్తుంటే. ఆ కౌరవుల తలపాగాలు చాలా అందమైనవిట, ఆ తలపాగా కుచ్చులు మేము బొమ్మలకి కట్టుకుంటాం, బొమ్మ పొత్తికలకు అవి తెచ్చిపెట్టండి అని అడుగుతుంది. అది గుర్తుకొస్తుంది బృహన్ అర్జునుడికి. వెంటనే ఉత్తరాన్ని వెళ్ళి ఆ తలపాగాలు కత్తిరించుకురా, ఆ కుచ్చులు కత్తిరించుకురా అంటాడు. జాగ్రత్త సుమా, భీష్మాచార్యుడి పైన ఈ సమ్మోహనాస్త్రం పనిచేయదు, అక్కడికి వెళ్ళకు, ఆ దరిదాపులకు వెళ్ళకు, మిగిలిన వాళ్ళందరి తలపాగా కుచ్చులు కోసుకురా అని చెప్తాడు. మొత్తం అన్ని తలపాగా గుచ్చులు కోసుకుని వస్తాడు, రథం మీద పెట్టుకుంటారు. ఇంకా ఈ లోపల కలకలం మళ్ళీ మెలకు వచ్చింది వీళ్ళందరికీ కూడా. ఈ మూర్ఛ నుంచి తేరుకున్నారు, సమ్మోహనాస్త్ర ప్రభావం నుంచి తేరుకున్నారు. తేరుకోగానే వెంబడిద్దాం అర్జునుడిని అంటారు. అప్పుడు భీష్ముడు చెప్తాడు, వద్దు, ఇది తెలివి తక్కువ పని, మనం ఎందుకు వచ్చాం, ఏ గోవుల్ని మ మరలించుకుపోవటానికి వచ్చాం, ఆ కోరిక నెరవేరలేదు. ఏ మరి పాండవులను పట్టుకుందుకు వచ్చాం, వాళ్ళు పదమూడేళ్ళు ఎప్పుడో గడిచిపోయాయి, ఇందులో ఏ మాత్రము అనుమానం లేదు, నిజం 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 అని తెగేసి చెప్తాడు భీష్ముడు. అంచేత మనకి యుక్తమైన మాట వెనుతిరిగి హస్తినాపురికి వెళ్ళిపోవటమే మన గౌరవం దక్కుతుంది. లేకపోతేనా మీరు గనక తెగించి ముందుకు అడుగు వేస్తే పూర్ణాహుతి చేయకుండా అర్జునుడు ఈవేళ మనల్ని వదిలిపెట్టడు, సర్వనాశనం అయిపోతాం ఇక్కడే.
అంత కోపంతో ఉన్నాడు అర్జునుడు. నా మాట వినండి అంటాడు. ఏమనో మొత్తం మీద అందరికీ అంతవరకు చూశారు అర్జునుని పోరాటం, ఆ పటిమ. వాళ్ళకి కూడా కొంచెం జంకు పుట్టింది దుర్యోధనుడికి కూడా. భీష్మాచార్య అనే మాట విందాం మనం అని చెప్పి యుద్ధం చాలించి హస్తినాపురం వైపు మరలిపోతారు. ఇక వీళ్ళు ఈ సైన్యం మరలి వెళ్ళిపోవటం చూసి అర్జునుడు రథాన్ని మత్స్యపురి వైపు మళ్ళించుకుపోతారు. అలా వెళుతుంటే ఇంకా అక్కడ అక్కడ చెల్లాచెదరుగా మిగిలిపోయినటువంటి సైనికులు అర్జునుడికి ప్రాణభిక్ష పెట్టమని నమస్కారం చేస్తున్నారు. మమ్మల్ని కాపాడు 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 అని. వాళ్ళందరినీ కూడా ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళలేదు. వాళ్ళందరినీ చెయ్యి ఊపాడు, వెళ్ళిపోండి మిమ్మల్ని ఏమీ చేయనన్నాడు. తిన్నగా నగరం వైపు, విరాట్ రాజు నగరం, రాజధాని నగరం వైపు పనిచ్చారు. అప్పుడు చెబుతాడు, బృహన్నల, నా సంగతి నీకై నువ్వు చెప్పకు, నువ్వే ఈ విజయాన్ని సాధించినట్లు అందరికీ చెప్పు నగరానికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఒక చారుణ్ణి పంపించు, ఇలాగా ఉత్తరుడు కౌరవ సైన్యాన్ని ఓడించి గోవులను మరలించుకు వస్తున్నాడు అనే ఈ విజయ వార్తను నగరంలోకి పంపించు అని చెప్తాడు. ఉత్తరుడు అలా చేస్తాడు. మళ్ళీ శమీవృక్షం దగ్గరికి వస్తారు. ఈ ఆయుధాలన్నీ కూడా అక్కడ మళ్ళీ పెట్టేస్తారు యథాప్రకారంగా, గాండీవము, అక్షయ తూణీరాలు ఇవన్నీ. ఇక ప్రార్థించగానే ఈ కిరీటము, ఆ అర్జునుని వేషములో ఆ కవచము అన్నీ అదృశ్యమైపోతాయి. మళ్ళీ సింహ పతాకనం ఈ రథానికి కట్టుకొని నగరం బయలుదేరతారు. ఇది ఉత్తర గోగ్రహణం కథ. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహీషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.